మండల కేంద్రమైన సబ్బవరం ప్రతిభా విద్యాలయంలో 2 రోజులుగా నిర్వహిస్తున్న ఉమ్మడి విశాఖ జిల్లా పురుషుల బాస్కెట్బాల్ పోటీల్లో విశాఖ సెయింట్ అలోషియస్ జట్టు విజేతగా నిలిచింది. సెయింట్ ఆన్స్ జట్టుకు ద్వితీయ స్థానం లభించింది. విజేతలకు రోలింగ్ షీల్డ్తో పాటు 21,000 నగదు బహుమతిని జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ చైర్మన్ టిఎస్ఆర్ ప్రసాద్ అందజేశారు. రన్నర్స్ జట్టుకు రోలింగ్ షీల్డ్తో పాటు 11,000 రూపాయల నగదు బహుమతిని జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు సునీల్ అందజేశారు. థర్డ్ ప్రైజ్ స్థానిక ప్రతిభా విద్యాలయం జట్టుకు లభించింది. ఈ జట్టుకు ప్రతిభా విద్యాలయం కరస్పాండెంట్ ఆదిరెడ్డి రమణ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి రమణ మీడియాతో మాట్లాడుతూ, తమ ప్రతిభా కప్పు పోటీలు 11 ఏళ్లుగా నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని, వివిధ ప్రాంతాలకు చెందిన క్రీడాకారులు తమ తమ ప్రతిభతో పాటు వారిని ప్రదర్శించే పోటీల్లో పాల్గొనడం స్ఫూర్తిదాయకంగా ఉందన్నారు. ఫైనల్ మ్యాచ్ బాస్కెట్బాల్ పోటీల్లో సెయింట్ అలోషియస్, సెయింట్ ఆన్స్ జట్టు క్రీడాకారులు నువ్వా నేనా అనే రీతిలో అద్భుతమైన ప్రదర్శనను కనబరిచారు. సెయింట్ ఆన్స్ రవి, ఆశీస్ అనే అన్నదమ్ములైన క్రీడాకారులు అత్యంత ప్రతిభ కనబరచడం ఆహుతులను అలరించింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి విశాఖ జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి భూషణ్, ప్రతిభా విద్యాలయం డైరెక్టర్ ఆదిరెడ్డి నిహారిక, శరత్ కుమార్లు పాల్గొన్నారు.
ఇంటర్ డిస్ట్రిక్ట్ బాస్కెట్బాల్ ఉమ్మడి జిల్లాల తరపున ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తాం. ఇది 11వ సంవత్సరం వరుసగా. లాస్ట్ ఇయర్ మేము విన్నర్స్, ఈ ఇయర్ మాకు థర్డ్ ప్లేస్ వచ్చింది.
Prize money?
Prize money first ప్లేస్కి 21,000, సెకండ్ ప్లేస్ 11,000, థర్డ్ ప్లేస్ 5,000, ఫోర్త్ ప్లేస్ 3,000. మొత్తం ఈ టోర్నమెంట్లో 15 టీంలు పార్టిసిపేట్ చేశాయి.
ఆఫీస్ విశాఖపట్నం.
ఎన్ని టీంలు ఆడారు?
మొత్తం 19 స్కూల్స్ ఆడాయి. మేము అందులో ఫస్ట్ ప్లేస్ వచ్చాం. ఇది మేము యాక్చువల్గా థర్డ్ ఇయర్ నుంచి, థర్డ్ ఇయర్స్ ఇది మేము ఫైనల్స్లో ఉండడం. ఫస్ట్ ఇయర్ విన్నర్స్లో ఉన్నాం. సెకండ్ ఇయర్ బట్ లాస్ట్ ఏదో మిస్టేక్ వల్ల సెకండ్ ప్లేస్ వచ్చింది. మళ్ళీ మేము ఫస్ట్ ప్లేస్ తెచ్చుకున్నాం. 21,000 క్యాష్ ప్రైజ్ కూడా మేము గెలుచుకున్నాం. కప్పు గెలిచినందుకు చాలా సంతోషపడుతున్నాం. యాక్చువల్గా ఈ సంవత్సరం మాకు థర్డ్ ఇయర్ విన్నర్స్ అవ్వాలి, బట్ ఏదో చిన్న మిస్టేక్ వల్ల లాస్ట్ ఇయర్ సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోయాం. మళ్ళీ మేము మా ఫస్ట్ ప్లేస్ కప్పుని మళ్ళీ మేము మా స్కూల్కి తెచ్చుకున్నాం. మా చిల్డ్రన్స్ వల్ల చాలా మోస్ట్ ఎఫెక్ట్ పెడతారు మ్యాచ్ ఆడేటప్పుడు. అలాగే రీసెంట్గా మొన్న మేము స్టేట్ తెలంగాణ మా మిషనరీ స్కూల్స్లో కూడా విన్ వచ్చాం. రీసెంట్గా గెలిచినందుకు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే ప్రతిభా స్కూల్ ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ ఇలాగే చేస్తూ పిల్లలందరినీ ప్రోత్సహిస్తున్నందుకు, మా స్కూల్తో పాటు అన్ని స్కూళ్ళు వచ్చి ఆడుతున్నందుకు, ప్లేయర్స్ కూడా తయారవుతూ కొత్త టీంలు అన్నీ వచ్చి ఆడుతున్నందుకు మేము ప్రతిభా స్కూల్ కూడా thank you so much చెప్తున్నాం. అలాగే మేము కలిసి మా పిల్లలు కూడా ఆనందపడి, మేము కూడా ఆనందపడినందుకు, మా మేనేజ్మెంట్ కూడా ఆనందపడినందుకు కూడా మేము thank you so much చెప్తున్నాం.
స్టేట్ బాస్కెట్బాల్ ఉమ్మడి జిల్లాల తరపున ఎవ్రీ కండక్ట్ చేస్తాం. ఇది 11వ సంవత్సరం వరుసగాన. లాస్ట్ ఇయర్ మేము విన్నర్స్, ఈ ఇయర్ మాకు థర్డ్ ప్లేస్ వచ్చింది.
Prize money?
Prize money first place కి 21,000, సెకండ్ ప్లేస్ 11,000, థర్డ్ ప్లేస్ 5,000, fourth place 3,000. మొత్తం ఈ టోర్నమెంట్ లో 15 టీంలు పార్టిసిపేట్ చేశాయి. 2 డేస్ ఫుడ్, స్నాక్స్, అకామిడేషన్ అంతా ఇచ్చాం.
School Bakkanapalem, Saint Ann school Bakkanapalem, Madhurawada నుంచి వస్తున్నాం. ఇది మా టీం. మేము ప్రతిభా విద్యాలయం 7th edition basketball టోర్నమెంట్లో పాల్గొనడానికి వచ్చాం. మధురవాడ నుంచి వచ్చాం. మా వాళ్ళు ఇది సెకండ్ టైం రావడం, అంటే ఈ ఇన్విటేషన్ రావడం, సెకండ్ టైం పాల్గొనడం. దగ్గర దగ్గర 11 టు 10 టీమ్స్ వచ్చాయి. అందులో మాది రన్నర్స్ అప్ టీము, అంటే సెకండ్ వచ్చింది. ఫస్ట్ సెయింట్ అలోసియస్ వచ్చింది. అన్ని టీమ్స్ని దాటుకొని ఇక్కడ దాకా వచ్చేసి ఇంత బాగా ఆడిపించినందుకు, నా పిల్లలకి ఇంకా ఎంత సపోర్ట్ చేసినందుకు ప్రతిభా విద్యాలయం స్కూల్కి నా ధన్యవాదాలు.
క్యాష్ ప్రైజ్ ఎంత? Cash prize?
Cash prize ట్రోఫీతో కలిపి క్యాష్ ప్రైజ్ ఏమో 11,000 ఇచ్చారు. ఈ రన్నింగ్ ట్రోఫీ ఇచ్చారు.
జరిగినటువంటి టోర్నమెంట్ ప్రతిభ రోలింగ్ కప్ గత 15 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా రెగ్యులర్ గా ఈ బాస్కెట్ బాల్ రోలింగ్ కప్ competitions ఈ ప్రతిభా విద్యాలయంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా వైజాగ్ లో ఉన్నటువంటి వైజాగ్ డిస్ట్రిక్ట్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ 15 టీములు హాజరవడం జరిగింది. ఈ 15 టీముల నుంచి బాగా వాళ్ళ తాలూకా గేమ్ని పర్ఫామ్ చేసి చాలా చక్కగా వాళ్ళ అద్భుతమైనటువంటి ఆటను ప్రదర్శించి మన పిల్లలకి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకి వాళ్ళ తాలూకా ప్రతిభను చూపించడమే కాదు, మన పిల్లలు కూడా ఆ పిల్లలతో ఏ రకంగా వెనకబడకూడదన్న సదుద్దేశంతో పిల్లలు కూడా వాళ్ళకి చూపించాలన్న ఆలోచనతో ఇక్కడ రెగ్యులర్ గా మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. అది మన పిల్లలు కూడా ఫాలో అప్ చేసి స్టడీస్ లోనే కాక ఈ గేమ్స్ లో కూడా ముందుండాలన్న ఆలోచనతో రెగ్యులర్ గా మేము ఈ ప్రతిభ టోర్నమెంట్ కప్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అద్భుతమైన ప్రదర్శన చేసి అందరినీ అబ్బురపరిచారు. చాలా సంతోషంగా ఉందండి. Thank you very much అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి అండి?
15 సంవత్సరాలు.
15 సంవత్సరాల నుంచి ప్రతిభా కప్.
ప్రతిభా కప్ మెయింటైన్ చేస్తాం.
ఇవాళ ఎవరెవరికి వచ్చింది?
ఈరోజు సెంట్ అలోసియస్, సెంట్ ఆన్స్.
రన్నర్స్ సెంట్ సెంట్ అదే అండి. విన్నర్స్ వచ్చేసి ఎస్ఎఫ్ఎస్ అండి.
మేము ప్రతిభా విద్యాలయం సెవెంత్ ఎడిషన్ బాస్కెట్బాల్ టోర్నమెంట్లో పాల్గొనడానికి వచ్చాం. మధురవాడ నుంచి వచ్చాం. మా వాళ్ళు ఇది సెకండ్ టైం రావడం, అంటే ఈ ఇన్విటేషన్ రావడం, సెకండ్ టైం పాల్గొనడం. దగ్గర దగ్గర 11 టు 10 టీమ్స్ వచ్చాయి. అందులో మాది రన్నర్స్ అప్ టీము, అంటే సెకండ్ వచ్చింది. ఫస్ట్ సెయింట్ అలోషియస్ వచ్చింది. అన్ని టీమ్స్ దాటుకొని ఇక్కడ దాకా వచ్చేసి ఇంత బాగా ఆడిపించినందుకు, నా పిల్లలకి ఇంకా ఎంత సపోర్ట్ చేసినందుకు ప్రతిభా విద్యాలయం స్కూల్ కి నా ధన్యవాదాలు. క్యాష్ ప్రైజ్ ట్రోఫీతో కలిపి క్యాష్ ప్రైజ్ ఏమో 11,000 ఇచ్చారు. ఈ రన్నింగ్ ట్రోఫీ ఇచ్చారు.
అందుకు చాలా సంతోషపడుతున్నాం. యాక్చువల్గా ఈ సంవత్సరం మాకు థర్డ్ ఇయర్ విన్నర్స్ అవ్వాలి. బట్ ఏదో చిన్న మిస్టేక్ వల్ల లాస్ట్ ఇయర్ సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోయాం. మళ్ళీ మేము మా ఫస్ట్ ప్లేస్ కప్పుని మళ్ళీ మేము మా స్కూల్కి తెచ్చుకున్నాం. మా చిల్డ్రన్స్ వల్ల చాలా మోస్ట్ ఎఫెక్ట్ పడతారు మ్యాచ్ ఆడేటప్పుడు. అలాగే రీసెంట్ గా మొన్న మేము స్టేట్ తెలంగాణ మా మిషనరీ స్కూల్స్ లో కూడా విన్ వచ్చాం. రీసెంట్ గా గెలిచినందుకు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే ప్రతిభా స్కూల్ ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ ఇలాగే చేస్తూ పిల్లలందరినీ ప్రోత్సహిస్తున్నందుకు, మా స్కూల్ తో పాటు అన్ని స్కూళ్ళు వచ్చి ఆడుతున్నందుకు, ప్లేయర్స్ కూడా తయారవుతూ కొత్త టీంలు అన్ని వచ్చి ఆడుతున్నందుకు మేము ప్రతిభా స్కూల్ కూడా thank you so much చెప్తున్నాం. అలాగే మేము కలిసి మా పిల్లలు కూడా ఆనందపడి, మేము కూడా ఆనందపడేందుకు, మా మేనేజ్మెంట్ కూడా ఆనందపడేందుకు కూడా మేము thank you so much చెప్తున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు? స్కూల్ పేరు?
సెంట్రల్ ఆసి స్కూల్, ఓల్డ్ పోస్ట్ ఆఫీస్, విశాఖపట్నం.
ఎన్ని టీంలు ఆడారు?
మొత్తం 19 స్కూల్స్ ఆడాయి. మేము అందులో ఫస్ట్ ప్లేస్ వచ్చాం. ఇది మేము యాక్చువల్గా థర్డ్ ఇయర్ నుంచి, థర్డ్ ఇయర్స్ ఇది మేము ఫైనల్స్ లో ఉండడం. ఫస్ట్ ఇయర్ విన్నర్స్ లో ఉన్నాం. సెకండ్ ఇయర్ బట్ లాస్ ఏదో మిస్టేక్ వల్ల సెకండ్ ప్లేస్ వచ్చింది. మళ్ళీ మేము ఫస్ట్ ప్లేస్ తెచ్చుకున్నాం. 21,000 క్యాష్ ప్రైజ్ కూడా మేము గెలుచుకున్నాం.